ABHAYA NEWS కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తంబళ్లపల్లె టీడీపీ అభ్యర్థిపై కేడర్ బగ్గు. 5 ఏళ్లు కష్ట నష్టాల్ని భరించి పార్టీకి అండగా నిలిచిన వారిపై అణచివేత ధోరణి. పార్టీని నాశనం చేశారంటూ ఆగ్రహం. ఉద్దేశపూర్వకంగానే పాత వారిని పక్కన పెట్టారని ఆరోపణలు. రాష్ట్రంలో ఓటింగ్ శాతం ఎంతంటే ఎక్కువ ఓట్లు ఎవరివో తెలుసా? సిబిఎస్ఈలో గోల్డెన్ వ్యాలీ ప్రతిభ, 100% ఫలితాలు సాధించిన విద్యార్థులు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డిపై ఆ పార్టీ శ్రేణులు భగ్గుమంటున్నారు. పార్టీని గెలిపించుకోవాలని అహర్నిశలు కష్టపడితే అభ్యర్థి ప్రత్యర్థులకు లొంగిపోయి చేతులెత్తేశాడనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయం చేత కానప్పుడు ఎందుకు రావాలంటూ ఎక్కడికక్కడ నిలదీసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వైసీపీ రాక్షస పాలనలో ప్రాణాలను పణంగా పెట్టి 5 సంవత్సరాల పార్టీకి అండదండగా నిలిచిన వాళ్లపై ఉద్దేశపూర్వకంగానే అణచివేత ధోరణి ప్రదర్శించారని అంటున్నారు. పోలింగ్కు ముందే అన్ని తెలిసినా బయట పెట్టుకుంటే పార్టీ నష్టపోతుందని, ఎలాగైనా పార్టీని విజయ తీరాలకు నడిపించాలనే లక్ష్యంతో ఉన్నామనే అభిప్రాయం శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. పోలింగ్ ముగిసినందున అభ్యర్థిపై అగ్రజ్వాలలు రగులుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో వ్యవహరించిన అభ్యర్థి తీరును పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లనున్నట్లు కొందరు నాయకులు భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. నియోజకవర్గంలోని కొన్ని పోలింగ్ కేంద్రాల్లో కనీసం ఏజెంట్లను కూడా పెట్టకపోవడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో కేడర్కు కొదవలేదు, ఏజెంట్లకు కొదవ రావడంలో ఆంతర్యం ఏమిటని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జయచంద్రారెడ్డికి టీడీపీ క్యాడర్ నుండి నిలదీతలు ఎక్కువైనట్లు సమాచారం. పోలింగ్కు ముందే చేతులెత్తేశారని గ్రహించి పార్టీకి విధేయంగా ఉన్న మహిళలు ఆయన ఇంటిపై మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్లు వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మంగళవారం మంగళలో సైతం ఓ కార్యకర్త ఆయన ముందే బహిరంగంగా నిలదీసినట్లు విశ్వసనీయ సమాచారం. ఆ కార్యకర్తకు సమాధానం చెప్పలేక అక్కడి నుండి ఆయన జారుకున్నారనే వ్యాఖ్యలు అందరి నోట చక్కర్లు కొడుతున్నాయి. తంబళ్లపల్లి చరిత్రలో టీడీపీ ఇంత పేలవమైన ప్రదర్శన చేయడం ఎప్పుడూ లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఎన్నికలు పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటమన్న చందంగా మారినట్లు కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. రాష్ట్రంలో ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ప్రకటించారు. Postal ballot, home vote option, polling కేంద్రాలు జరిగిన ఓట్లతో కలిపి 81.86% నమోదైనట్లుగా వెల్లడించారు. ఎన్నికల సంఘం విడుదల చేసిన సమాచారం మేరకు రాష్ట్రంలో 3,33,40,560 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందులో పురుషులు 1,64,30,359 మంది కాగా మహిళలు 1,69,08,684 మంది ఉన్నారు. అత్యధికంగా మహిళల ఓట్లు పోల్ కావడం విశేషం. 87.09% పోలింగ్ నమోదు చేసుకుని ప్రకాశం జిల్లా అగ్రస్థానంలో నిలవగా 70.20%తో అల్లూరి సీతారామరాజు జిల్లా చివరన చేరింది. అన్నమయ్య జిల్లాలో 76.23, చిత్తూరు జిల్లాలో 82.65% ఓటింగ్ జరిగింది. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి పోలింగ్ శాతం పెరిగింది. 2019లో 79.74% మంది ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారు. సిబిఎస్ఈ విడుదల చేసిన 10వ తరగతి పరీక్షల్లో గోల్డెన్ వ్యాలీ స్కూల్ విద్యార్థులు 100% ఫలితాలు సాధించినట్లు ఆ విద్యా సంస్థల చైర్మన్ ఎన్వి రమణారెడ్డి స్పష్టం చేశారు. 100% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ఉత్తమ ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయ బృందాన్ని ఆయన అభినందించారు. విద్యార్థులు చదువులో మరింత రాణించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఎన్రెడ్డి సాయి చరణ్ 461 మార్కులతో స్కూల్ ఫస్ట్, ఎం వసంతకుమార్ 405 మార్కులతో రెండో స్థానంలో, కె గోపిచంద్ 400 మార్కులతో మూడో స్థానంలో నిలిచినట్లు ప్రిన్సిపల్ కెవి రమణ తెలిపారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు.
Valley CBSE School under the name of BES Model High School 2013వ సంవత్సరంలో మదనపల్లిలో మొట్టమొదటి సిబిఎస్ఈగా ప్రారంభించాము. ప్రారంభించిన మొదటి సంవత్సరం నుంచి అత్యుత్తమ ఫలితాలను, అలాగే 100% పాస్ పర్సంటేజ్ని పొందుతూ ఈ సంవత్సరం కూడా 2023-24 సంవత్సరం కూడా 100% రిజల్ట్స్తో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న సిబిఎస్ఈ స్కూళ్ళలో మెరుగైన ఫలితాలను సాధించి 100% పర్సంటేజ్తో పాటు 469 హైయెస్ట్ మార్క్స్గా మా విద్యార్థులు రాణించారు. అన్ని సబ్జెక్ట్స్లో కూడా 96 మార్కుల నుండి 85 మార్కుల వరకు వివిధ సబ్జెక్టుల్లో అత్యున్నత మార్కులు మా విద్యార్థులు సాధించి మా బిఈఎస్ మోడల్ హై స్కూల్కి అలాగే మా గోల్డెన్ వ్యాలీ విద్యా సంస్థలకు ఎంతో మంచి పేరు తీసుకొచ్చారు. ఈ ఫలితాలు సాధించడంలో మా అధ్యాపక బృందం కూడా అత్యున్నత విద్యా విలువలు కలిగి, అలాగే వారికి సుదీర్ఘమైన అనుభవం, పరిజ్ఞానం కలిగిన వారు అందరూ కూడా వారి వారి శక్తి సామర్థ్యాల మేరకు ప్రతి విద్యార్థిని కూడా మెరుగైన స్థాయిలో తయారు చేసి ఈ ఫలితాలు సాధించడానికి అందరూ కూడా సహాయం చేశారు. కాబట్టి ఇలాగే రాబోయే 2024-25 విద్యా సంవత్సరానికి కూడా మా అధ్యాపక బృందము, మా యాజమాన్య బృందము, అలాగే మా స్టూడెంట్స్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని, ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులంతా కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకొని, ఎందుకంటే కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తూ గ్రామీణ స్థాయి ఫీజులను మాత్రమే మేము అమలుపరుస్తున్నాము. కాబట్టి గ్రామీణ స్థాయి తల్లిదండ్రులందరికీ కూడా ఇక్కడ గోల్డెన్ వ్యాలీ సంస్థలో ఉన్న నాణ్యమైన విద్యను అభ్యసించేదానికి అందరూ కూడా ఒకసారి ప్రయత్నం చేయమని విద్యార్థులను, తల్లిదండ్రులందరినీ కూడా గోల్డెన్ వ్యాలీ విద్యా సంస్థ నుంచి కోరుతున్నాం.
ఈ మధ్యనే యాజ్ ఎ డైరెక్టర్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సాధారణంగా మన పిల్లల్ని చూసిన తర్వాత సార్ నాకు చాలా సంతోషం వేసింది. ఇక ముందు ముందు కూడా మేము ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేయడానికి ఈ పిల్లలతో అన్ని విధాల అన్ని యాక్టివిటీస్తో కూడా ముందుకు వెళ్ళి ఈ ఎగ్జామినేషన్స్లో ఇప్పటికంటే కూడా నెక్స్ట్ 100కి 100% అన్ని ఫస్ట్ ర్యాంక్స్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఆదరణ మాకు ముఖ్యం. దయచేసి ఆదరించండి, ప్రోత్సహించండి. నమస్కారం.